అందుకని ఇంక భోజనం చేయను ఈ మూడు రోజులు అవున సొస్తా విశాఖపడ్డమని చా చ ఆ నేను ఒక కంపెనీలో డైరెక్టర్ గా పని చేస్తున్నాను చా చ కొంతకాలంగా ఈ గ్రామీణ వాతావరణంలో బాగా తిరుగుతున్నాను సంతోషం సార్ ఈ గ్రామీణ వాతావరణంలో తిరుగుతుంటే గ్రామస్తులకి తినడానికి భోజనం ఉందా లేదా వెళ్ళడానికి ఉందా లేదా ఇంకో కారణంగా ఇంకో కారణంగా వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయా లేదా అనేది పక్కన పెడితే ప్రతి గ్రామంలో నేను ప్రస్ఫుటంగా చూసుకున్న అంశం ఏంటి అంటే చర్చ్ చర్చ్ పోతున్నానండి నేను చాలా విస్తుపోతున్నా మీరు విస్తుపోతున్నారు మేము విసిపోతున్నా అర్థం అవట్లేదు ఏమిటి మనం ఎక్కడికి వెళ్తున్నామో ఈ గ్రామస్తుల్ని ఇంత రాగా వీళ్ళు మభ్య పెట్టి వాళ్ళ యొక్క మతాన్ని మారుస్తున్నారు అని అందుకనే అది మీతో ఒకసారి మాట్లాడితే బాగుంటుంది అనిపించి మీతో అందుకే ఫోన్ చేశాను అదిలే మీ వీలు ప్రకారం అవ్వలేదు ఇది ఇది దాస్ గారు ఈ ఈ ఈ సమస్య నుంచి మనం అంటే మార్పిడి నుంచి ఎలాగా ఈ మన వాళ్ళని ఎలా కాపాడుకుంటా నాకు అర్థం నాకు అర్థం అవుతుంది ఎలా చెప్పంటారా చెప్పండి చెప్పండి మీరు వెయ్యి సమస్యలు చెప్పండి నేను పరిష్కారం చెప్తా కానీ దాని అవును దాని అప్లికేషన్ కదా కావాలి అవును కాబట్టి నూనె ఒలిగిపో తిన్నారా నూనె ఒలికిపోతే గుడ్డతో అలా ఎత్తేస్తే ఆ జిడ్డు ఖాళీ అవదు తర్వాత పిండి అది వేసి వేసి కడగాలి అవునా అవునండి నూనె కింద పడితే వచ్చేది జిడ్డు క్రైస్తవంలోకి వెళ్ళిన తర్వాత తయారయ్యేది గొడ్డు వాళ్ళకి మనం చూపించాల్సింది రాడ్డు వాడు చూపించింది ఆల్రెడీ ఫుడ్ పాస్టర్ ఆల్రెడీ మ్యాడ్ వాడు చేసేది ఫ్రాడ్ బైబిల్ మొత్తం బ్యాడ్ మనం చూపించాలి ఇస్ గాడ్ ఎందుకంటే మనకి విశాల దృక్పథం ఉంది ఆ విశాల దృక్పథం మనం విశాలంగా విస్తృతంగా ప్రచారం చేయలేదు ఎందుకంటే అసలు కాంక్ష మనకు లేదు మనకి నాట్ టాట్ భోజనం చేసినప్పుడు ఏం చెప్తాం అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణ జ్ఞాన వైరాగ్య సిద్ధం భిక్షాదేహి చార్వతి జ్ఞాన వైరాగ్యాలను అడుగుతున్నాం మనం అసలు ఈ కాన్సెప్ట్ లేదు కదా సార్ ఎడారి వన్ టూలో అలాగే వేదంలో మాట ఏంటంటే విశ్వమార్యం ప్రపంచాన్ని జయించాలి కానీ ఎలా జయించాలి ప్రపంచాన్ని జయించాల్సిన విధానం జ్ఞానంతో జయించాలి కానీ ఎడాది వన్ టూ దేంతో జయించాలనుకుంటున్నాయి అంటే వాళ్ళ తప్పేం లేదు వాళ్ళకి పది నిమిషాలు ఈ మాట అయ్యాక అవును కూర్చో కూర్చోండి అందుకని మనం ఎవరైతే మతం మారిపోయారు వాళ్ళని చూసి కోపం తెచ్చుకోకూడదు కేవలం జాలిపడాలి పడాలి హనీ జాన్సన్ అని వైజాగ్లోనే ఉంటాడు అతనికి నామకరణం చేశాను నా పక్కనే ఉన్నారు అంటే హనీ జాన్సన్ అనే పేరుకి అసలైన అర్థాన్ని కనిపెట్టినట్టు శాస్త్రవేత్త నా పక్కనే ఉన్నాడు హనీ జాన్సన్ అనగా అచ్చ తెలుగులో ఏమంటారంటే హనీ అంటే తేనండి అని అంటే తేను కదా శర్మ గారు జాన్ అంటే ఇంగ్లీష్లో మరుగుదొడ్డు అండి అదే ఈయనకి అమ్మా మామూలు చెవులు కాదు సార్ మీవి మామూలు చెవులు అంత దూరంలో ఉన్నది వెనపడిపోయిందే అమ్మా జాన్ సన్ సార్ అయితే విషయం ఏంటంటే ఈ మరుగుదొడ్డి గారు నా మీద వీడియో చేసి అందులో చివరిలో నా నెంబర్ ఇచ్చేసాడు అలా ఇచ్చేస్తే ఈ మూడు రోజుల నుంచి ఐదు ఫోన్లు వచ్చినాయి గురువు గారు ఎప్పటి నుంచో మీ నెంబర్ కోసం చూస్తాను ఇప్పుడు దొరికింది అన్నాడు మరి నాకు కాదు ఫోన్ చేయాల్సింది అనీ జాన్సన్ ఫోన్ చేయాలి థ్యాంక్స్ చెప్పవా కృతజ్ఞత లేదా నీకు ఇప్పుడు ఎన్నో రోజులో ఎన్నిసార్లు నాకు మెసేజ్ పెట్టుంటావు నా నెంబర్ కోసం దొరకలేదు కాబట్టి నీకు ఉపకారం చేసిన వ్యక్తి ఎవరు అనీ జాన్సన్ కాబట్టి థ్యాంక్స్ టు అనీ జాన్సన్ వెళ్ళి ఫోన్ చేయ అతను పాపిస్తుడే కానీ అతనికి పుణ్యం వచ్చే పని ఏంటి నా నెంబర్ పుణ్యాత్మిక ఇవ్వడం సో కాబట్టి ప్రతి దాంట్లో పాజిటివ్ ఉంది మనం వెతుక్కోవాలి ఏంటండి సౌత్ ఆఫ్రికన్స్ చక్కగా భగవన్నామం చేస్తూ మొన్న ఒక అతను అయితే వాహన పూజ చేశాడు సౌత్ ఆఫ్రికన్ డూ డి వాహన పూజ మోర్ పవర్ఫుల్ దెన్ సౌత్ ఇండియన్ అసలు మీరు చూడాలి అసలు అసలు ఆ విధానం ఆ కట్టు పర్ఫెక్ట్ మేము ఒకసారి ఒక సౌత్ ఆఫ్రికాను మాకు భాగవతం లెక్చర్ ఇచ్చారు అవునండి తిరుపతిలో ఒక ఐదు ఆరు ఏళ్ళ క్రితం ద వే హీ స్పీక్స్ ద వే హీ షో ద రిఫరెన్స్ బాబోయ్ మనం అతను ముందు అసలు ఒక అణు కూడా పనికిరామే అనిపించింది మరి సౌత్ ఆఫ్రికానికి భాగవతం పట్టింది నీకు అరవై ఏళ్ళు వచ్చింది నీకేం పట్టింది రా పోయే కాలం నీకు భగవద్గీతలో మూడు అధ్యాయుల పేర్లు కూడా అవునండి కాబట్టి మా అమ్మ తిట్టిది ఎందుకు వచ్చినాయి ఇల్లు అని కానీ అరవై వచ్చినా యాభై వచ్చినా డెబ్బై వచ్చినా ముఖ్యం కాదు మనలో భగవద్గీత పట్ల భాగవతం పట్ల రామాయణం పట్ల ప్రేమ పెరిగిందా లేదా శరీర సౌకర్యాల పట్ల ప్రేమ తరిగిందా లేదా అప్పుడు మనం ఎదిగినట్టు సార్ బాగా గుర్తుపెట్టుకోండి ఇప్పుడు మన ప్రముఖ పాస్టర్లో పది పేర్లు చెప్పుకుందాం మాకుంది కదా సార్ మేమున్నాం కదా సార్ మేమున్నది మేమున్నదే మేమున్నది కొత్తపల్లి కొత్తపట్నం సెంట్రో పాస్టర్ల విషయంలో నేను లలితో హంట్రో అయితే విషయం ఏంటంటే సార్ మీరు అంటే శాంపిల్ కోసం చెప్తున్నాను సార్ సతీష్ కుమార్ తెలుసా మీకు ఆయిల్ అది అమ్ముకుంటుంటాడు హైదరాబాద్ లో ఆయిల్ అంటే మీరు ఏదో కొబ్బరి నూనె అనుకుంటున్నారు కలవర్ ఆయిల్ అని అమ్ముతారు అదనమాట అప్ప దీని గురించి ఈ కలవర్ ఆయిల్ గురించి ధనుష్ పాటలో కూడా చెప్పాడు వాయి నేను దాన్ని రీమిక్స్ సాంగ్ కూడా పాడాను అప్పటికి ఫేస్బుక్ ఏమీ తెలవక రికార్డు చేసి పెట్టాం ఎక్కడ ఉందో అది రాశాను నేనే దాన్ని అయితే విషయం ఏంటంటే ఈ సతీష్ కుమార్ కళ్ళజోడు పెట్టుకుంటే గానీ మన బొగడ బైబిల్ చదవలేడు నెంబర్ వన్ అలాగే జాన్ అని నోరు దబలంతో కుట్టినట్టు మాట్లాడుతుంటాడు రాజమండ్రి దహించు అగ్ని ఏ అతను కళ్ళజోడు పెట్టుకుంటే కానీ జీవితం గడవదు అలాగే జాన్ బాబు అని అసలు తోడేలుకి సూటు కోటు ఎత్తే అలా ఉంటుందో అలా ఉంటాడు అతను తెనాల్లో ఉంటాడు ఎన్టీఆర్ పనిచేయడు అసలు మహానటుడు అతను కలజోరు లేకపోతే అసలు ఈ మన బొగడ బైబిల్ చదవలేడు అలాగే ఇమ్మానియల్ అని విజయవాడలో ఉన్నాడు విత్ భార్య సమేత నిస్సి అతనికి కూడా కాలు కుర్రోడే యాభై అరవై డెబ్బై వచ్చిన ముసలి గ్యాంగ్ కాదు ఇది కుర్రోళ్ళు కాబట్టి కలజోరు లేకపోతే ఇలా బండి అడగదు నా పాయింట్ ఏమిటంటే మన బొగడా బైబిల్కి అంత పవర్ ఉంటే ఈ కళ్ళల్లోకి ఎందుకు రావట్లేదా పవరు అందుకే ఈ శ్లోగన్ గుర్తుపెట్టుకోండి పవర్ఫుల్ గ్లాసెస్ పవర్లెస్ జీసెస్ నేడే వదిలేయండి సార్ వినపడిందా శరమ్ గారు ఏంటి కట్టా సార్ హలో అయ్యో చార్జింగ్ లేదా శరమ్ గారు ఏమైంది ఏదైనా టచ్ అయిందా హలో కాదే హలో మంగళం